మాజీ క్రికెటర్, రాజకీయాల పట్ల ఆసక్తి కలిగినటువంటి అంబటి రాయుడు ఆయన ఇప్పుడు బీజేపీ పట్ల మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తుంది. ఫస్ట్ ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత అక్కడి నుంచి జనసేన పార్టీ. పోయిన ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున ప్రచారం కూడా చేశాడు. పవన్ కళ్యాణ్ నా ఇన్స్పిరేషన్, పవన్ కళ్యాణ్ సీఎం కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి గట్టిగానే ప్రచారం చేశాడు పవన్ కళ్యాణ్ తరఫున. ఇప్పుడు బీజేపీ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నాడు. బీజేపీ విద్యార్థి విభాగం అయినటువంటి ఏబీవీపీ 43వ రాష్ట్ర స్థాయి మహాసభలో విశాఖపట్నంలో జరిగాయి. దానికి అతిథిగా హాజరైనటువంటి అంబటి రాయుడు గారు కాషాయం పార్టీకి అనుకూలంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలా చేయడంతోనే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో అంబటి రాయుడు గారి గురించి ఒక డిస్కషన్ కూడా మొదలైపోయింది. కొన్ని పార్టీలు కుటుంబాల చుట్టూ తిరుగుతున్నాయి, మరికొన్ని పార్టీలు కార్పొరేట్ సంస్థల చుట్టూ తిరుగుతాయని చెప్పేసి దేశం కోసం పనిచేసే పార్టీ మాత్రం ఒకటే ఉంది, అదే బీజేపీ అని చెప్పేసి బీజేపీ ప్రస్తావన తీసుకొచ్చాడు అంబటి రాయుడు. అదేవిధంగా తన ఏడాది రాజకీయ అనుభవంతో ఇవన్నీ కూడా చూశాను అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాడు. అక్కడేదో బ్రహ్మాండం అది అని చెప్పేసి పొగిడాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆయన బీజేపీ వైపు ఆసక్తిగా ఉన్నాడా అనేది కూడా ఒక చర్చగా మారిపోయింది. అంబటి రాయుడు యువత, అదేవిధంగా విద్యార్థుల గురించి, దేశభక్తి గురించి కూడా మాట్లాడాడు. ఆయన ఆలోచనలు కూడా షేర్ చేసుకోవడం జరిగింది. ఆయనకు రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని ఉంది. సరైన రాజకీయ వేదిక కోసం అన్వేషణ కూడా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలో బీజేపీ పట్ల ఆయన మోజు పెంచుకుంటున్నాడా అంటే ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆ మీటింగ్లో మాట్లాడిన మాటలు చూస్తే మేబీ అవును అనేసి అనుకోవచ్చు. అదేవిధంగా బీజేపీకి కూడా ఏపీలో బలమైన నాయకులు, వివిధ రంగాలలో పేరు ప్రఖ్యాతులు ఉన్న వారి అవసరం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో పాగా వేయాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఒకవైపు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవిని బీజేపీ పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి ఆయనకేదో ఒక మంచి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నారు. దాంట్లో భాగంగానే అంబటి రాయుడు అది ఇది వీళ్ళంతా కూడా ఇప్పుడు అంబటి రాయుడు కూడా కమలదళం వైపు ఆకర్షింపబడుతున్నాడా అంటే అవుననేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇది ఒక హాట్ డిస్కషన్ పాయింట్గా కూడా మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు 75 సంవత్సరాలు ఏమో. తర్వాత తర్వాత తెలుగుదేశం పార్టీని ఎవరు ఆక్రమిస్తారు అంటే దానికి ప్రత్యామ్నాయం బీజేపీ పార్టీనే కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో జత కట్టాడు కాబట్టి వీళ్ళిద్దరు కలిసి తెలుగుదేశం పార్టీని ముంచేస్తారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి తెలుగుదేశం పార్టీని ముంచుతూ వీళ్ళు బలపడాలి. వీళ్ళు బలపడాలి అంటే వీళ్ళకి కొంచెం స్ట్రాంగ్ పర్సన్స్ కూడా కావాలి. వివిధ రంగాల్లో బిజినెస్ మ్యాన్స్ కానీ, అదేవిధంగా క్రికెటర్కి సంబంధించి కానీ, సినిమాలకు సంబంధించి కానీ, అవి వాళ్ళంతా కూడా బాగా ఎవరికైతే బాగా పేరుందో వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ కూడా బీజేపీ పార్టీలో చేర్చుకొని ఒక బలమైన శక్తిగా ఏర్పడాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే అంబటి రాయుడు కూడా ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్లుగా కనిపిస్తుంది. చూద్దాం మరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో.